హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. శ్రీ కలెక్షన్స్ అండి, మన అనంతపురం కమలానగర్ లో కొత్తగా అయితే ఈ షాప్ ఓపెన్ చేశారు. ప్రీవియస్లీ కూడా మనం ఒక వీడియో అయితే చేసామండి. ఇప్పుడు కమ్మింగ్ ఇప్పుడు రంజాన్ ఉగాది దృష్టిలో పెట్టుకొని సూపర్ సూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసారనమాట. ప్రీవియస్లీ ఆ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది, వీళ్ళు పక్కా క్వాలిటీ అండ్ ప్యూర్ ఐటమ్స్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి మంచి మంచి కలెక్షన్ అలాగే డిఫరెంట్ డిజైనర్ వేర్ కలెక్షన్ తీసుకొస్తారని చెప్పేసి చాలా మందికి తెలిసే ఉంటుంది. అండ్ ఇవాళ వీడియో చేసే వాళ్ళకు నేను చెప్పబోయేది ఏంటంటే, వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి డైలీ వేర్ ఐటమ్ దగ్గర నుంచి అన్ని కూడా ఉన్నాయి కానీ బట్ మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఎక్కువ హైలీ ప్రీమియం క్వాలిటీ అలాగే మీకు సుపీరియర్ గా ఉన్న కలెక్షన్ మాత్రం ఎక్కువ రికమెండ్ చేస్తారనమాట వీళ్ళు వచ్చేటప్పటికి. సో I think ఈ వీడియోలో చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది అదైతే. సో ఇకపోతే ఆ, మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. అలాగే టెన్ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. అది కూడా మీకు యూజ్ అయ్యేది చాలా వాల్యుబుల్ థింగే ఉంటుంది అనమాట. సో చూసుకుంటే ఇవన్నీ కూడా డైలీ వేర్ కలెక్షన్ అండి. సో ఇవన్నీ నేను లాస్ట్ టైం చూపించాను. ఒకవేళ మీకు ఇంకా లైక్ ఇవాళ వీడియోలో అయితే అన్ని డిజైనర్ వేర్ చూపించేస్తాను అనమాట. అన్ని party wear, designer wear and heavy cloth లో చూపిస్తాను. డైలీ వేర్ లో కావాలనుకున్న వాళ్ళు కూడా మీకు రావచ్చు. Starting five hundred, four hundred, five hundred నుంచి కూడా స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. సో కమింగ్ టు ఇవాళ వీడియోలో అన్ని క్లారిటీగా చూపించబోతున్నాను. లొకేషన్ చూసుకున్నట్లయితే కమలానగర్ లో అయితే ఉంటుందండి షాపు. రఘువీర టవర్స్ కి ఆపోజిట్ లో దేవి ఏజెన్సీకి డెడ్ ఆపోజిట్ అనమాట మనకు షాప్ వచ్చేటప్పటికి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. సో కలెక్షన్ చూసిన తర్వాత మీరు బుక్ చేసుకోవాలనుకున్నట్లయితే నేను ఈ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీకు నచ్చిన కలెక్షన్ ని బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ ఊర్లో అసలు ఏ షాప్లో ఏం దొరుకుతుంది, ఎలాంటి ప్రైజెస్ లో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు ఒక అవేర్నెస్ అన్నమాట. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి, చూడాలన్నట్లయితే మన ఛానల్ని పక్కా ఫాలో అయిపోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. బుల్లి బుల్లి వీడియోస్ అందులో చేసి పెడుతూ ఉంటాను. ఓకేనా అండి? సో ఇకపోతే let check note start అయిపోతే without any further delay let's get into video. Sri collections కి ఒకసారి ఎలా వెళ్ళాలో చూద్దామండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు రఘువీర లైన్ అండి. అంటే రఘువీర కాంప్లెక్స్ ఏదైతే ఉందో దాని పక్కన బ్యాక్ సైడ్ లైన్ కమలానగర్కి వస్తుంది. ఇక్కడ మనకు దేవి ఏజెన్సీకి ఆపోజిట్ ఎప్పుడు కూడా చెరుకు రసం బండి ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి వెళ్దామండి మనం. ఇలాగా ఇలా వెళ్తేనే మనకు షాప్ అయితే వస్తుంది. శ్రీ కలెక్షన్ కొత్తగా పెట్టారు వీళ్ళైతే, కనిపిస్తుంది శ్రీ కలెక్షన్ అని చెప్పేసి ఇక్కడే అనమాట శ్రీ కలెక్షన్స్ ఉండేది. శ్రీ కలెక్షన్ అని చెప్పేసి షాప్ ఇదేనండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదే అనమాట షాప్ మనకు. సో ఈ ఎగ్జాక్ట్ గా అంటే మనకు రఘువీర టవర్స్ కి ఆపోజిట్ సందులోనే మనకు ఇలా శ్రీరామ్ స్టూడియో ఇక్కడ నియర్ బై అయితే వస్తాయి శ్రీ కలెక్షన్. ఇదేనండి address. So guys first collection అండి. నేను ఇంట్రడక్షన్ లో చెప్పినట్లే డిఫరెంట్ కలెక్షన్ అండ్ ఎక్కడ కూడా మార్కెట్ లో మీరు చూడని కలెక్షన్, అదే క్వాలిటీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట శ్రీ కలెక్షన్స్ నుంచి. చూడంగానే ఈ షాప్ లోపల రాగానే అసలు ఏంటి ఈ షాప్ లో మరి ఇంత హెవీ శారీస్ ఉంటాయా, ఇంత పర్టికులర్ గా ఇంత సుపీరియర్ క్వాలిటీ మెయింటైన్ చేసే శారీస్ ఉంటాయని చాలా మందికి అనిపిస్తుంది అండి. షాప్ కాదండి మ్యాటర్ వచ్చేటప్పటికి. సో వాళ్ళు కూడా డిపెండింగ్ ఆన్ కస్టమర్స్ పైన వాళ్ళు వచ్చే కలెక్షన్ అయితే ఉంటుంది. సో వీళ్ళు ఎయిట్ టు నైన్ ఇయర్స్ నుంచి అయితే వీళ్ళు ఇంట్లోనే మనకు బిజినెస్ చేయడం వల్ల ఆ కస్టమర్స్ ఎక్కువ మంది అడిగేది ఏంటంటే హై క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అడుగుతున్నారని చెప్పేసి అలా తీసుకొచ్చాం. పైగా మార్కెట్లో కూడా చాలా మంది కస్టమర్స్ ఇంత క్వాలిటీ అడుగుతున్నారు అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ మీరు చూసుకున్నట్లయితే ఇది కొత్త కలెక్షన్ అండి. సో మొత్తం చూస్తే ఇది ఫ్యాన్సీ శారీ. మీరు చూస్తే ఇది టూ లేయర్స్ శారీ అండి. టూ లేయర్స్ శారీ మీరు అబ్జర్వ్ చేస్తే నేను చేయబెట్టాను కదా, మొత్తం అంతా డిజిటల్ ప్రింట్, ప్రతి ప్రింట్ లోనూ మీకు ఈ విధంగా వీవింగ్ అయితే వచ్చి ఉంటుంది శారీ పైన. ఇలా చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, కింద ఒక ఒక లేయర్ వదిలేస్తున్నా, పైన ఒక లేయర్, టూ లేయర్ శారీ అనమాట. ఇది చాలా చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి ఫ్యాన్సీగా ఉంది. అలాగే మీకు బార్డర్ అంతా కూడా జరీ వీవింగ్ తో హైలైట్ చేశాను అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా పేస్టల్స్ లో ఇవ్వడం జరిగింది. సో ఇవి చూస్తున్న ఈ పేస్టల్ కలర్ కాంబినేషన్ అలాగే ఇదనమాట. టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మనకు త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ లో వస్తుంది. నేను చెప్పాను కదా సుపీరియర్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఈ ప్రైస్ అగైన్ మళ్ళీ మీరు too much cost too much cost దయచేసి పెట్టొద్దు. వచ్చి క్వాలిటీ చూసి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఇది మాత్రం నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. That too ten thousand rupees bill చేసిన కస్టమర్కి కూడా ఒక స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుంది. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, అసలు కంప్లీట్ గా వెయిట్లెస్ అనమాట. సో గ్రామ్స్ లో వెయిట్ ఉంటుంది. కోరా టిష్యూ సారీ అనమాట. అది కోరా టిష్యూ సారీ. సో ముస్లిమ్స్ కానీ తెలుగు వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. ఎందుకంటే ముస్లిమ్స్ లో ఎక్కువ మనకి ఈ విధంగా ఎలాంటి ఐడల్స్ లేకుండా కలెక్షన్ అడుగుతారు కదా. సో అలాంటి వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర ఐటమ్ అయితే ఉంది, మీరు చూడొచ్చు అనమాట. మొత్తం అలాగే డ్యూయల్ షేడ్ తో వచ్చేసింది అంతా కూడా కోరా టిష్యూ అని చెప్పేసి. ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ ఉంటుంది. సో మధ్యలో మనకి ఈ విధంగా జరీ వచ్చేసింది కంప్లీట్ గా చూడండి. జరీ వచ్చేసి డిజిటల్ వీవింగ్ వచ్చేసింది లోపల అంతా కూడా. Three thousand five hundred rupees range లో వస్తుంది. వెయిట్లెస్ శారీ అండి. చూడండి, చాలా అంటే చాలా వెయిట్లెస్ శారీ, రిచ్ గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా క్లాసీ అనమాట. క్లాసీ అండ్ రిచ్ గా ఉంటాయి అండ్ ఎలిగెంట్ గా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా మీకు అదే రేంజ్ లో ఉంటుంది. ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అయితే లేదనమాట. సో వీళ్ళు స్టార్టింగ్ రావడమే అలా వచ్చారనమాట వీళ్ళు మార్కెట్ లోకి. నెక్స్ట్ ఐటమ్ అనమాట కడ్డీ బెనారస్ అనమాట. శారీ వచ్చేటప్పటికి చాలా బడ్జెట్ లో అనమాట. టూ థౌసండ్ రూపీస్ లోనే మీకు బార్డర్ లో చూసుకునే మ్యాంగో బుట్టస్ తో హైలైట్ చేసేసారంట. శారీ అంతా కూడా మనకు మంగళగిరికి అయితే ఏ విధంగా చెక్స్ వస్తాయో ఆ టైప్ లో ఈ విధంగా చెక్స్ హైలైట్ చేశారు. కడ్డీ బెనారసి అనమాట. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. సో మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఇట్లా కలర్స్ ఏమన్నా కనుక్కోండి. ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. కలర్స్ కూడా చూపించేస్తున్నాను. కడ్డీ బెనారసీలో చూడండి కలర్స్ ఒకసారి ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చినట్లయితే ఆన్లైన్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళి అసలు ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి, సో ఈ రేంజెస్ ఏంటి ఇలా ఉన్నాయి ఒకసారి చూద్దాము అనుకున్న వాళ్ళు వచ్చి చూడండి. కమలానగర్లో షాప్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు worthy hundred to hundred percent satisfaction వెళ్ళే వెళ్తారనమాట. ఫ్యాబ్రిక్ మిమ్మల్ని అట్లా అలా పడేస్తుంది ఫ్యాబ్రిక్ మిమ్మల్ని, ఆ విధంగా అయితే ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. నెక్స్ట్ అండి కోరా ఫ్యాబ్రిక్ అండి. కోరాలోనే మొత్తం అంతా కూడా మీకు బెనారసీ వీవింగ్ అయితే ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు విత్ టజిల్స్ అయితే ఉంటాయి. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా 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 మంచిగా బ్రైట్ గా ఉంది కలర్ వచ్చేటప్పటికి చూడండి. అసలు ఎంత రిచ్ గా, ఎంత అఫిషియల్ గా, ఎంత ఉందాతరంగా ఉంది చూడండి. అసలు గ్రాండ్ ఉంటది అనమాట. ఫంక్షన్ ఏదైనా కానివ్వండి, మీరైతే ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారనమాట. అలాంటి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలానే ఉంది, ఒక్కొక్కటి చూపించేస్తానండి చూడండి. మస్త్ మంచి మంచి కలర్ చార్ట్ వచ్చేస్తుందండి ఈ శారీలో వచ్చేటప్పటికి. ఇలా చూడండి, అసలు సూపర్గా ఉంది. మంచి లావెండర్ వచ్చింది, అలాగే క్రీమ్ బేస్లో వచ్చేసింది.
అలాగే మీకు పర్పుల్ పర్పుల్ వచ్చేసి బాగా ట్రెండింగ్ ఉంది. అసలు పర్పుల్ పిచ్చి ఇంకా చాలా మందికి పోలేదు. సో ఎందుకంటే డిజైన్స్ కూడా అదే రేంజ్ లో ఉంటాయి కాబట్టి మనకు తొందరగా పోవట్లే అసలు. ఇది చూడండి, మంచి కనకాంబరం కలర్, అలాగే మీకు ఎల్లోలో ఒక షేడ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా, అలాగే సో మీకు పర్పుల్ లావెండర్ మిక్స్ అవుతే ఒక షేడ్, అలా మంచి పింక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. కలర్ చార్ట్ అయితే చాలా పెద్ద కలర్ చార్ట్ ఇది. ఒక క్యాటలాగ్ కూడా పెద్ద క్యాటలాగ్ వచ్చేసింది. చాలా బాగుంది ఐటమ్ ఇది వచ్చేటప్పటికి. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి నేను మెన్షన్ చేస్తాను, టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. కోరా టిష్యూ అనమాట, వెయిట్ లెస్ ఉంది. శారీ చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి. ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు ఎప్పటి నుంచో షాపింగ్ చేసే వాళ్ళైతే ఇట్లా చూడంగానే అర్థమైపోతుంది. నాకు తెలుసు నా కస్టమర్స్ అంతా ఆల్మోస్ట్ బాగా షాపింగ్లో బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయారని చెప్పేసి. నెక్స్ట్ అండి ప్యూర్ పైతానీ శారీస్ అండి. సో చాలా వరకు ఏంటంటే అఫిషియల్స్ కానీ కొంచెం ఏదైనా ఫంక్షన్స్ కావాలనుకున్నప్పుడు మాకు ప్యూర్ ఐటమే కావాలండి. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు ఏమైపోతుందంటే సో మ్యానుఫ్యాక్చరింగ్స్ అలా వస్తున్నాయి అనమాట. ప్యూర్ ఐటమ్ మనకి ఇది ఐదు వేలు ఆరు వేలు ఉంది అనుకోండి, వెంటనే వెంబటే అసలు ఎంత అన్యాయంగా అంటే ఒక విత్ ఇన్ వన్ వీక్లో ఇమిటేషన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇమిటేషన్స్ కావాలనుకున్న వాళ్ళు ఒక పర్సంటేజ్ మెంబర్స్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే, ప్యూర్ ఇంకా ప్యూర్ ఇష్టపడే వాళ్ళు, ప్యూరే కావాలి మా వార్డ్రోబ్లో ఖచ్చితంగా ప్యూర్ ఐటమే ఉండాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో పక్కా మ్యాచ్ అయిపోతుంది. ఎందుకంటే వీరు ప్యూర్ తప్పితే ఇమిటేషన్ అనేది వీళ్ళ దగ్గర ఉండదు అనమాట. అది పక్కాగా చెప్పగలను. పైతానీలో మీరు చూడొచ్చు అనమాట. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి సో మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ బడ్జెట్లో అయితే వస్తుందండి. సో మనకు మొత్తం పైథానీ వీవింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చేస్తుంటుంది అంతా కూడా. సో పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుందండి. సో మనకు ఓకే పైథానీ వేసుకోవాలని ఉంది వేదా గారు, బట్ ఐదు వేలు ఆరు వేలు మనం పెట్టలేం కదా, మరి ఎలా అంటే మీరు పైథానీ వేసుకోవచ్చు, మీ బడ్జెట్లో వేసుకోవచ్చు. అది ఎలా అని చెప్తానండి. సో చూసుకుంటే పైతానీలో కూడా మనకి ఏంటంటే డిజైన్ బట్టి ఏమంటారు వీవింగ్ బట్టి కూడా కాస్ట్ అనేది వేరీ అవుతుంది అనమాట. సో ఇందులోనే పైతానీలోనే మనకు టూ థౌసండ్ అరౌండ్ చేంజ్ లో ఈ సారీ వస్తుందండి టూ థౌసండ్ లో. సో మీకు బుటా వీవింగ్ మారిపోతుంది, అలాగే పళ్ళులో కూడా వీవింగ్ అనేది చేంజ్ వస్తుంది. అందుకోసం మీకు ప్రైస్ రేంజెస్ అనేది తగ్గుతాయి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే పైతానీలో ఇంకొక డిజైన్ కూడా ఉంది. సో ఇది వచ్చేటప్పటికి మనకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లో వస్తుందండి. ఇది చూడండి, ఇంకా కూడా మీకు బుటా వీవింగ్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. వీవింగ్ బట్టి కూడా కాస్ట్ అనేది వేరీ అవుతుంది అనమాట. సో ఇది పైతానీలోనే నెక్స్ట్ ఐటమ్ ఇది. సో చూడండి ఇలా వస్తుంది, ఒక టైప్ ఆఫ్ రామాంగో స్టైల్లో వస్తుంది అనమాట సారీ వచ్చేటప్పటికి ఇది. సో ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఈ ఎయిటీన్ టూ ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈ మూడు రేంజెస్లో మీ కస్టమర్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఏ రేంజెస్లో ఏది కావాలనే విధంగా మీరు ఎంపిక అనేది చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మీ చాయిస్ అది వచ్చేటప్పటికి. సో నేను ఫస్ట్ చూపించాను కదా ఫైవ్ థౌసండ్ రూపీస్ పైతాని, అందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ ఎల్లో ఒకటి అవైలబిలిటీలో ఉంది. ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి, ప్యూర్ ఐటమ్ ముట్టుకోగానే ఇట్లా చూడంగానే మనకు తెలుస్తుందండి అసలు క్వాలిటీనే. ప్రజెంట్ వచ్చేటప్పటికి పైతాన్లో మనకు మూడు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి వీళ్ళ షాప్ లో అయితే. అలాగే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పైతాని చెప్పాను కదా, అందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. మంచి రెడ్ లో ఒక కలర్ ఉంది, అలాగే లావెండర్ స్టైల్లో ఒక కలర్ ఉందన్నమాట. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పైతానీలో ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఐటమ్ అండి రామాంగో సారీస్ అండి. అసలు రామాంగో అంటే ఏంటి, అసలు ఎక్కడ చూసినా రామాంగో రామాంగో అంటున్నారు, అసలు దీనికి ఏంటి ఆ పేరు ఎలా వచ్చిందని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈవెన్ నాకు కూడా ఉండే అనమాట. సో ఏం లేదండి, రామాంగో అంటే నథింగ్ బట్ మీరు చూసుకున్నట్లు చందేరి, మష్రూ క్రేప్, సిల్క్ మూడుని బ్లెండ్ చేస్తే వచ్చే ఫ్యాబ్రిక్ మనకు రామాంగో అనమాట. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. సో మీకు బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. సో బార్డర్ కూడా మీకు హైలైట్ గా చేస్తారు చూడండి. ప్రతిదీ కూడా వీవింగ్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఫినిషింగ్ క్వాలిటీని బట్టి ఏదైనా కూడా ఉంటుందండి. అండ్ ఈ రామాంగోలోనే మనకు ఇదే డిజైనే కాకుండా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇలా ఆవుల డిజైన్ వస్తుంది. అలాగే మీకు చూసుకుంటే ఫ్లవర్ డిజైన్. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా అనమాట. మూడు వేల రెండు వందల రూపాయల నుంచి మొదలవుతూ ఇలాగ మూడు వేల ఏడు వందల రూపాయల వరకు అయితే ఈ రామాంగో రామాంగోలో అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవి అండి కలర్స్ అన్ని కూడా. సో ఇవి చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. కట్టుకుంటే కూడా మనకి ఏంటంటే ఈ సమ్మర్లో సో చందేరి, సిల్క్, మష్రూమ్ మూడు మిక్స్ అవ్వడం ఏంటంటే సాఫ్ట్నెస్ ఉంది, at the same time rich look కూడా వస్తుంది. అందుకే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఎనీ టైం మనము ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ అండి టూలి టూలి ఫ్యాన్సీ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే కలకత్తా వర్క్ అనమాట ఇదంతా కూడా. సో కంప్లీట్ గా ఏంటంటే వెయిట్ లెస్ వస్తుంది. కొన్ని గ్రామ్స్ లో ఉంటుంది శారీ అన్ని. నేను లాస్ట్ లో కాబట్టి ఇట్లా ఫోల్డ్ కూడా చేస్తాను, గ్రామ్స్ లో వస్తుంది ఖచ్చితంగా అయితే. సో కంప్లీట్ గా ఈ విధంగా కలకత్తా వర్క్ హెవీగా వచ్చేసింది పళ్ళు పార్ట్ లో. సో బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లైట్ గా క్రష్ వస్తూ అండ్ బార్డర్ లెస్ లో బార్డర్ ప్లేస్ లో మనకి ఈ విధంగా కుట్టు స్టైల్ అంటాం కదా కలకత్తా వరకు అలా వచ్చేస్తుందండి. చాలా చాలా వెయిట్ లో, చాలా తక్కువ వెయిట్ అనమాట. చూడండి శారీ అంతా కూడా ఈక్వల్ ఒక పళ్ళు ఎలా ఉంటుంది మనకు అలా వచ్చేసింది మొత్తం శారీ అంతా కూడా విత్ బ్లౌజ్ తో కలిపి ఇలా ఉందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ కాబట్టి మనకు ఇలా వస్తాయండి. ఈ శారీలో మనకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి మీకు చూపించేస్తాను అనమాట. ఒక్కొక్కటి చూడండి ఒకసారి. అసలు చూడండి వెయిట్లెస్ అండి, చిన్న ఒక దుప్పటా పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనమాట. అసలు ఇలాంటివి ఏంటంటే ఇలాంటి శారీస్ ఒక నాలుగు ఉన్నాయంటే ఎక్కడికైనా ఊరిలో అనుకోండి మనకు చిన్న హ్యాండ్ బ్యాగ్ సరిపోతుంది, పెద్ద పెద్ద లగేజ్లు మనం మోసుకెళ్ళే అవసరం ఉండదు అనమాట. అలాంటి కలెక్షన్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. సో ఇదే విధంగా ఇలా కలకత్తా వర్క్ లో అంటే కాంతా వర్క్ లోనే మనకు టస్సర్ లో కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉన్నాయండి. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి weightless item three six seven జీరోలో వస్తుంది. సో విత్ టస్సర్ పైన కాంతా వర్క్ వచ్చేటప్పటికి మనకు త్రీ నైన్ డబల్ జీరోలో వస్తుందండి ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ ఇందులో కలర్ చార్ట్ అండి. సో టస్సర్ పైన డిఫరెంట్ డిఫరెంట్ కాంతా వర్క్స్ ఇవన్నీ కూడా హెవీగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది చూస్తే కలంకారీ ఐటమ్, కలంకారీ సిల్క్, నిజాం బార్డర్ చాలా వరకు <clears throat> చాలా వరకు అయితే మార్కెట్లో చూసారు. ఇది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కలంకారీ, బట్ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ అనమాట. సంబల్పూర్ సిల్క్ అని చెప్పేసి వస్తుంది అనమాట. మీకు బార్డర్ లో మొత్తం ఇదంతా కూడా పైన వచ్చేసి అప్ అండ్ డౌన్ లో మనకంతా కలంకారీ ఇచ్చారు, విత్ బార్డర్ తో ఉంటుంది. మిడిల్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా డిఫరెంట్ వీవింగ్ అయితే ఉంటుంది. శారీ చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ ఆల్సో చాలా డిఫరెంట్ ఉంది. పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుందండి. ఇలా చూడండి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి.
సూపర్ ఉంది అసలు డిజైన్ అంతా కూడా కొత్తగా ఉంది. మొత్తం జంగిల్ థీమ్ తీసుకున్నారు అంతా కూడా. బాడీ పార్ట్లో కూడా three thousand seven hundred rupees అయితే వస్తుంది. పళ్ళు ఇలాగా. ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ప్రతి దాంట్లోనూ మనకు <clears throat> Kalamkari రావాలని ఏం కాదు. ఈ సారీలు అందుకోసం నేను చెప్పాను కలంకారీ అనుకోవద్దండి అని. సో ఇది మొత్తం సంబల్పూరి సిల్క్ పైన ఈ విధంగా కలంకారీ డిజైన్స్, ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తుంటాయి అనమాట. Three thousand seven hundred rupees అండి ప్రైస్ వచ్చేటప్పటికి. క్వాలిటీ చూడండి ఒకసారి. క్లాత్ ఇలా వేయంగానే మీకు అర్థమవుతుంది చూడండి, ఇలాగా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఫైన్ క్వాలిటీ ఇది. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ విత్ బార్డర్ అయితే హైలైట్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఫ్లోరల్లో అండి డిజైన్స్. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇలా ఉంటాయి అన్నీ కూడా. సూపర్గా ఉన్నాయి చూడండి అన్నీ కూడా. చూడండి ఫ్లోరల్ కలర్ చార్ట్ కూడా హెవీగా ఉందన్నమాట. దీంట్లో colour chart in sense designs అనమాట. ఒక క్యాటలాగ్లోనే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. Three thousand seven hundred rupees. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి. నేను చెప్పాను మన ఛానల్ వాళ్ళకి ప్రైస్ తగ్గిస్తారు అని చెప్పేసి, మళ్ళీ అని ఎక్కువ బార్గెన్ అయితే ఉండదు, ఇది కూడా గుర్తుపెట్టుకొని చెప్తున్నాను నేనైతే. సో ఇందులో వచ్చేటప్పటికి కలంకారీలో కూడా ఉన్నాయి, అలాగే డిజిటల్లో ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి, ఇలా కొత్త కొత్తవన్నీ వచ్చాయన్నమాట. కొత్త ప్రింట్స్ అన్నీ కూడా ఒక్కసారి మీరు చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. శారీ వచ్చేటప్పటికి వావ్ చూడండి, హెవీ ఉంది అసలు, క్లాత్ హెవీ ఉంది, డిజైన్ ఆల్సో కొత్తగా అనిపిస్తుంది చూడండి ఎంత బాగుంది అసలు. Three thousand seven hundred rupees అనమాట ఈ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ అండి రామాంగో అండి. సో రామాంగోలో బడ్జెట్ ఫ్రెండ్లీ, సింపుల్గా ఎక్కువ బార్డర్ వద్దు అని అనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్ కావాలని చాలా మంది కస్టమర్స్ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకనమాట. సో చిన్న బార్డర్తో పళ్ళు వచ్చేసి రిచ్గా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్తో రామాంగో శారీ. ఇది eighteen hundred nineteen hundred rupees బడ్జెట్లో వస్తుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట, శ్రీ కలెక్షన్స్లోనే మనకు బొటిక్ కూడా ఉంటుందండి, అంటే పైననే ఉంటుంది. సో మీకు చూసుకున్నట్లయితే ఈ షాప్ పైననే అనమాట. సో మీకు డిజైన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి, మగ్గం వర్క్స్ కానీ, స్టిచ్చింగ్ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గరే ఉంటుంది. శారీస్ కొన్న వాళ్ళు మళ్ళీ మనం ఇంకో చోటుకి వెళ్ళి ఇవ్వాలి, వాళ్ళు ఇన్ టైంలో ఇవ్వలేరేమో, ఆర్ఎస్ ఎలా కుడతారు ఏంటి అని చెప్పేసి చాలా మందికి టెన్షన్ ఉంటుంది కదా. పైన బొటిక్ అయితే కొన్ని ఇయర్స్ నుంచి అయితే ఉందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి శారీ కొన్న వాళ్ళు మీరు హ్యాపీగా అక్కడికి వెళ్ళి డిజైన్ చేయించేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇందులో కలర్స్ చూద్దాం అసలు రామాంగలో కలర్స్ ఒక్కసారి. సో మంచి బాటిల్ గ్రీన్ ఉంది, అలాగే మనకి ఈ విధంగా చూడండి వైన్ కలర్ షేడ్లు. సో ఇవన్నీ కూడా రామాంగలో కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఇది కొత్తగా ఉంది కొంచెం కలర్ వచ్చేటప్పుడు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో అసలు. ఈ మధ్య కాలంలో శారీస్ ఈ కలర్ రావట్లే, ఎక్కడ చూసినా పర్పుల్, గ్రీన్, ఎల్లో, పింక్ ఇలా వస్తుంది. ఈ కలర్ ఈ కలర్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట, అందుకోసం అలా వేసాను. So eighteen ninety five rupees అని రామాంగో ఇది. ఇందాక నేను కలకత్తా వర్క్ శారీ చూపించానండి. ఆ శారీ అయితే ఎంత వెయిట్ ఉందో ఈ శారీ కూడా అంతే వెయిట్ అనమాట. సింపుల్గా ఉంటుంది శారీస్ అన్ని కూడా. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి స్పేస్ సిల్క్స్ టైప్లో కనిపిస్తుంది, లైట్గా క్రష్లో మనకు అంతే కచ్ వర్క్ అనమాట. బార్డర్ ప్లేస్లో మొత్తం చూడండి వర్క్ అనేది కచ్ వర్క్, థ్రెడ్ వర్క్తో అనమాట. చాలా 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 క్లాసీగా ఉందన్నమాట శారీ వచ్చేటప్పటికి. ప్లెయిన్ అంతా కూడా కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని పేస్టెస్లోనే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది మనకు చూడండి. కచ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అంతా కూడా శారీలో అంతా కూడా సింప్లీ సూపర్గా ఉంటుంది. సో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇలా మనకు క్రీమ్ కలర్ ఒకటి, ఇంకా బ్లాక్ లవర్స్కి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో కచ్ వర్క్తో వావ్ వావ్ చూడండి, అసలు ఈ శారీ చూడంగానే ఇంక గొడవ పడతారేమో, అసలు అంత బాగుంది చూడండి. గ్లాసీగా ఉంది శారీ బాడీ పార్ట్ అంతా కూడా. ఈ కచ్ వర్క్ మళ్ళీ ట్రెడిషనల్ గా ఉందన్నమాట. రెండు కూడా మిక్స్ అవుతే మాత్రం ఒక సూపర్ ఎలిగెంట్ లుక్ అయితే తీసుకురావచ్చు మీరైతే మీ అవుట్ఫిట్ దగ్గర. సో ఇది కూడా మనకు ప్రైస్ చెప్తాను నేను. టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్ వీళ్ళ దగ్గర. Four thousand five hundred rupees అయితే వస్తుందండి. అండ్ ఈ శారీ మీకు అందరికీ చాలా ఇష్టం నాకు తెలుసు. బెనారసి క్రేప్ విత్ టిష్యూతో వచ్చిన బార్డర్, టిష్యూతో వచ్చిన లైన్ అనమాట. మొత్తం చూసుకున్నట్టయితే బెనారసి క్రేప్ అండి. సాఫ్ట్ గా స్మూత్ ఐటమ్ అండి. మనకు పట్టు శారీస్ అయితే ఏ ఫీల్ తీసుకొస్తాయో సాఫ్ట్ సిల్క్, అదే విధంగా ఆ ఫీల్ తో ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. ఇలా నిలువుగా జరీ లైన్స్ రావడం వల్ల కూడా ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. ఈ శారీలో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే సింపుల్ గా ఉంటుంది. అట్ the same time మనకి ఏంటంటే వెయిట్ లెస్ ఉంటుంది. అండ్ ఇంకొకటి కొంచెం హైట్ కావాలి, ఇంకా కనపడాలనుకున్న వాళ్ళకు కూడా ఈ నిలువుగా రావడం వల్ల హైట్ కూడా కనిపిస్తామండి. సో అన్ని ఫీచర్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేటప్పటికి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. ఆపోజిట్ కాన్సెప్ట్తో బ్లౌజ్కి వస్తుంది అనమాట. ఒక్కసారి ఇలా చూడండి, ఇలా వేస్తున్నాను, ఇలా మెరుస్తుంది చూడండి మొత్తం ఈ లైన్ అంతా కూడా. చాలా అంటే చాలా బాగుంది సారీ. కలర్స్ అవైలబిలిటీలోనే చూడండి. ఇందులోనే కొంచెము ఇంకొంచెం మంచిగా లేస్ వర్క్తో బీట్స్ వర్క్తో వచ్చిన శారీ కావాలంటే, బీట్ వర్క్ అంటే ఇక్కడ అండి, ఇక్కడ డౌన్ పార్ట్లో మనకు బార్డర్ ప్లేస్లో ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ ఉంది. అండ్ ఇలా లేస్ వచ్చినవి కావాలంటే మనకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా మంచి కలర్స్ వస్తే వచ్చేసాయి అనమాట. ఇందులో పర్పుల్ అవైలబిలిటీలో ఉంది. అలానే ఈ కలర్ చూడండి, అసలు ఆనియన్ షేడ్లో ఎంత బాగుంది అసలు కలర్, వావ్ వావ్, నాకు బాగా నచ్చిన శారీ అనమాట ఇది. సో ఎందుకంటే సో ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. వెయిట్లెస్ లైక్ లావు కనిపిస్తాం అలా ఏం లేకోకుండా ఫంక్షన్ వేర్కి బాగా సూట్ అవుతుంది. త్రీ సిక్స్లో వితౌట్ లేస్, త్రీ ఎయిట్లో మనకు విత్ లేస్తో అవైలబిలిటీలో ఉందండి. సో ఇందులో కూడా ఇంకో పర్పుల్ కూడా అవైలబిలిటీలో ఉంది ఈ కలర్లో వచ్చేటప్పటికి. నెక్స్ట్ అండి, సో బనారసి శారీ అండి. ఈ శారీలో అంతా కూడా సెల్ఫ్లో మనకు వర్క్ వచ్చింది. సెల్ఫ్ ఎంబోజీ అంటాం కదా, అలాగా మొత్తం శారీ మొత్తం కూడా సెల్ఫ్ వర్క్ అయితే ఉంటుంది, మీరు చూడొచ్చు అనమాట. దానిపైన అలాగే మనకు జెరీ లైన్స్తో హైలైట్ చేశారు. ఈ శారీ సూపర్గా ఉంది క్వాలిటీ వచ్చేటప్పటికి. సో ప్రతిదీ సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఎందుకు చెప్తున్నారు వేద గారు అసలు ఏంటి అని చాలా మంది అనుకుంటుంటారు కదా. ఒక్కసారి వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్లాత్ కానీ ఈ శారీ చూసిన తర్వాత మీకు తెలియకుండా మీకు అనిపిస్తుంది, ఓకే బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది, ఎంత మంచిగా ఉంది అనిపిస్తుంది అనమాట. నేను చెప్పడం కాదు. ఇది త్రీ థౌజండ్ చేంజ్లో వస్తుందండి. దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది మన దగ్గర అయితే. అండ్ ఇదనమాట కలర్ వచ్చేటప్పటికి చూడండి, టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ థౌసండ్ చేంజ్ అండి, త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. ఇలా మనకు బ్లౌజ్ కూడా ఇలా మొత్తం బుట్ట బుట్టా వీవింగ్ వచ్చేది, ఇవన్నీ కూడా మనం చూసాం అనమాట. బట్ ఈ ఫ్యాబ్రిక్లో అయితే కొత్తగా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ సీక్వెన్సీ బుట్టా వీవింగ్ వచ్చే ఫ్యాబ్రిక్ వేరే ఉంటుంది మార్కెట్లో, ఇప్పుడు ప్రజెంట్ అవే నడుస్తున్నాయి. బట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కొంచెం సిఫాన్ పైన మొత్తం అంతా కూడా ఈ విధంగా మనకు సిల్క్తో వీవింగ్ వచ్చేస్తుంది, అంత బుట్టా వీవింగ్ చాలా చాలా ఫైన్ ఉంది. అసలు నాకు ఏంటంటే శారీ కంటే బ్లౌజే బాగా నచ్చింది నాకు, అంత బాగుంది అనమాట ఇది బ్లౌజ్. సో అన్ని కూడా రెండు శారీస్లో మనకు ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ తోనే వచ్చాయండి.
నెక్స్ట్ అండి, సో పస్మినా సిల్క్ అండి. సో కాశ్మీర్లో సో డిజైన్ చేయించిన శారీ అన్నమాట. ఇప్పుడు మొత్తం అనంతపూర్ మొత్తాన్ని ఏలేస్తుందని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. కానీ దాంట్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. సో ఏంటంటే మనకు ఫోర్ థౌజండ్ ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ ఉన్నాయి, ఇలా అయితే ఉన్నాయి కదా. మనకు పట్టు శారీ ధర్మవరం వీవింగ్ శారీకి మనకి పవర్ లూమ్కి ఎంత వేరియేషన్ అయితే ఉంటుందో అదే విధంగా ఇందులో కూడా ప్యూర్ సిల్క్ అన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఈక్వల్ టు పట్టు శారీ అని చెప్పొచ్చు. ఇది మనకు ఎయిట్ థౌజండ్లో వస్తుందండి. చాలా చాలా క్వాలిటీ అనేది డిఫరెన్స్ ఉంటుంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు అనమాట ఒకసారి. సో మొత్తం అంతా పస్మినా సిల్క్ శారీ అనమాట. మొత్తం అంతా వీవింగే. మీకు చూసుకుంటే బార్డర్ దగ్గర బార్డర్ చిన్న బార్డర్, దానిపైన వర్క్ అనేది చూడండి. ఈ బార్డర్ దగ్గర వచ్చిన క్లాత్ మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, అసలు సిల్క్ ఫ్యాబ్రిక్ మనకు వీవింగ్ అయితే ఎలా వస్తుందో అంత సాఫ్ట్గా ప్యూర్ సిల్క్ ఐటమ్ లాగా ఉంటుంది అనమాట. అందుకే ఇంత కాస్ట్ వచ్చేటప్పటికి. సో మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇది శారీని హైలైట్ అండి. అసలు దీంట్లో శారీని బార్డర్ పట్టు హైలైట్, తర్వాత ఇంక ఏమన్నా వచ్చుకొని మాకు సంబంధం లేదు అన్నట్లు ఉంది శారీ వచ్చేటప్పటికి. చూడండి ఈ సిల్క్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అసలు ప్యూర్ పట్టులాగా చాలా బాగుంది అసలు. ఎయిట్ థౌసండ్ రూపీస్ అనేది దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, పెళ్ళిళ్ళకి పెళ్లి కూతుళ్ళు కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి ప్రతిసారి మనం పట్టు శారీస్ ఎందుకు, ఒక టైంలో ఒక సెక్షన్ మనం ఏదైనా ఇట్లా బెనారస్లోకి వెళ్ళిపోదాం, పస్మినాకి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు మీరు ఈ శారీని బాగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మీకు మంచి లుక్ వస్తుంది. ఫోటోషూట్స్ కానివ్వండి, కట్టుకున్నా కూడా అసలు ఇలాంటి శారీస్ కదా కట్టాలి పెళ్లి కూతురికి అన్న ఫీలింగ్ మీ ఈ పెళ్లి చూసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అలా ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి. ఇది చూడండి, ఇట్లా కలర్స్ అనమాట అవైలబిలిటీలో ఉన్న ఎయిట్ థౌసండ్ రూపీస్ అండి, ప్యూర్ క్వాలిటీ ఇది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకు బ్రైడల్ కలెక్షన్, హెవీ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. బనారసి జార్జెట్ ఐటమ్ అనమాట. కంప్లీట్ గా బనారసి వీవింగ్ వచ్చేస్తుంది, జార్జెట్ అయితే బ్లెండ్ అయి ఉంటుంది. జార్జెట్ వచ్చేటప్పటికి మనకు five thousand five hundred rupees వస్తుంది. శారీ అంతా కూడా చిన్న చిన్న గ్యాప్స్ తోనే మనకి ఈ విధంగా మొత్తం బుట్ట వీవింగ్. సో రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు ఉంటుంది అనమాట. సో బాడీ పార్ట్ అంతా ఇలానే ఉంటుంది. సెల్ఫ్ లోనే మనకు బ్లౌజ్ కూడా వస్తుంది. దీంట్లో ఇంకొక ఆనియన్ షేడ్ కూడా ఉందండి. రెండు కలర్స్ కూడా అద్భుతమైన కలర్సే. Dark purple, lavender, onion shades ఇవన్నీ కూడా బ్రైట్ కలర్స్ అనమాట. ఈ వద్దనే వాళ్ళైతే ఉండరు నాకు తెలిసి. వార్డ్రోబ్ వాళ్ళ వార్డ్రోబ్ లో ఉన్నప్పటికీ కూడా కలర్ నచ్చింది కదా అని చెప్పేసి ఇది ఆ కలర్ ఉంది బట్ కానీ డిజైన్ వేరే లబ్బా తీసుకో అని అనుకున్న వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు మీలో. అలాంటి వాళ్ళు కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఎందుకంటే రెండు మూడు లావెండర్ కొన్న వాళ్ళు, రెండు మూడు పర్పుల్స్ కొన్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి బనారసి శారీస్ అనమాట. బనారసిలోనే ఇది మనకు సిఫాన్ అలా మిక్స్ అవుతూ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేటప్పటికి మొత్తం బనారసి అయితే ప్యూర్ బనారసి, సిఫాన్ అనేది మిక్స్ అవుతుంది ఇంట్లో. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. రిచ్ బార్డర్ తో వస్తుంది. కలర్ కూడా ఇది బేబీ పింక్ కలర్ కావడం వల్ల మొత్తం అంతా మీనాకారి వర్క్ లైక్ బెనారస్లో మీనాకారితో రావడం వల్ల హైలైట్ గా ఉంది. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా కొంచెం పేస్టల్స్ లోనే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ కాదు, లైట్ పేస్టల్ కలర్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ వర్క్ అనేది ఎలివేట్ కావాలి కాబట్టి మన బాడీ పార్ట్ అనేది మనకు కొంచెం లైట్ కలర్ తీసుకున్నారనమాట ఇందులో వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇది. నెక్స్ట్ అండి, ఈ శారీ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది చాలా మందికి. మైసూర్ సిల్క్ అంటే చాలా మందికి క్రేజ్ ఉంటుంది. సో మైసూర్లోనే ఉంది, I mean Mysore silk పేరులోనే ఉంది. దీన్ని మొత్తం తయారు చేసేదంతా కూడా మైసూర్ నుంచి వస్తుంది శారీ అనేది. సెమీ మైసూర్ సిల్క్ అంటే చిన్న చిన్న బార్డర్. దీనికంటే ఒక స్పెషాలిటీ అయితే ఉంది. కొన్ని ఏళ్ళ తరబడి నుంచి ఈవెన్ మన అమ్మమ్మల దగ్గర నుంచి కూడా ఈ ఐటమ్ అయితే వస్తుంది. కానీ ఈ క్రేజ్ అయితే తగ్గట్లేదు. దేనికి అంటే ఈ లుక్ కానీ ఈ క్వాలిటీ కానివ్వండి, కడితే ఆ లుక్ ఉంటుందని చెప్పేసి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. పళ్ళు చూడండి ఇలా ఉంటది, మొత్తం ఇలా ఉంటది, ఆపోజిట్ కాన్సెప్ట్ తో వస్తుంది శారీ అంతా కూడా. చిన్న బార్డర్ అండి, ఇట్లా బెనారసీ బార్డర్ స్టైల్లో four thousand five hundred rupees వస్తుందండి. ఇది సెమీనే, ప్యూర్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా పది పైన పెట్టాల్సింది మైసూర్లో అయితే. సో ఇక్కడ బెనారసీతో ఉన్న బ్లౌజ్ వస్తుంది అనమాట ఆపోజిట్ కాన్సెప్ట్. దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మంచి ఈ విధంగా ఎల్లోకి మనకు బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్ తో, అంటే బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. పిస్తా గ్రీన్ కి ఈ విధంగా మనకు డార్క్ షేడ్ లో ఇచ్చాడు అనమాట బ్లౌజ్. అన్ని కూడా ఆపోజిట్ కాన్సెప్ట్ తోనే ఉన్నాయి. కలర్స్ అయితే చూపించేస్తాను. ప్రజెంట్ మన దగ్గర మైసూర్ సెమీలో త్రీ కలర్స్ ఉన్నాయి, four thousand five hundred rupees. So next అండి ప్యూర్ సిల్క్ లో అనమాట. సిల్క్ పైన ఈ విధంగా మీకు బెనారసీ వీవింగ్ అయితే వచ్చేస్తుంటుంది. ఈ శారీ షైనింగ్ చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు. చూడు చూడంగా ఇట్టే కొనేస్తారనమాట, అలా ఉన్నాయి. అన్ని కూడా పేస్టల్ కలర్స్ లో. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటది. శారీ ఫీల్ మాత్రం వేరే లెవెల్లో ఉంది అబ్బా అసలు. స్మూత్ గా అసలు షైనీ షైనీగా ఎంత బాగుంది చూడండి. ఎగ్జాక్ట్లీ రిసెప్షన్ కి అయితే పక్క పక్క మ్యాచ్ అయిపోతుంది మీకైతే. దీని తర్వాత ఇంక వేరే ఏదైనా అన్నట్టు ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకు ఫైవ్ థౌసండ్ రూపీస్ అలా వస్తుంది. దీంట్లో బుటాస్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో మీరు చూసుకుంటే మ్యాంగో బుటాలు వచ్చేటప్పటికి టూ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో అలాగే ఫ్లవర్ బుట్ట అనమాట, ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ బుట్ట వచ్చిన దాంట్లో కూడా ఉన్నాయి మన దగ్గర కలర్స్ వచ్చేటప్పటికి. అండ్ ఫస్ట్ చూపించింది ఫైవ్ థౌసండ్ రూపీస్ వస్తుంది. సో ఈ ఫ్లవర్ బుటాది వచ్చేటప్పటికి five thousand two hundred rupees వస్తుంది. వీవింగ్ మారే కొద్దిగా వంద టూ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది అనమాట వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. ఇలా చూడండి వీవింగ్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి five thousand five hundred rupees వస్తుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అనమాట. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది అసలు శారీ. వావ్, కలర్ కాంబినేషన్స్ అదిరిపోయింది. మధ్య మధ్యలో జరీ లైన్స్, క్లాత్ చూడండి, ఒక క్లాత్ ఫీల్ అయితే ఎంత బాగుందో ఇది. అండ్ ఇది వచ్చేటప్పటికి త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఒకసారి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా వీవింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో త్రీ నైన్ నుంచి స్టార్ట్ అవుతూ five thousand five hundred rupees వరకు కూడా ఇందులో క్వాలిటీ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ హెవీ శారీసే కాకుండా వీళ్ళ దగ్గర జస్ట్ సెమీ టస్సర్ అనేది మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా మొదలవుతుంది. వెయిట్లెస్ సెమీ టస్సర్లో దీంట్లో డిజైన్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చాయండి. నేను చెప్పాను కదా డైలీ వేర్ దగ్గర నుంచి అంత ఐటమ్ ఉందనేది, బట్ కొత్తగా వచ్చింది మాత్రం ఇవాళ వీడియోలో మనమైతే చూపిస్తున్నాం అనమాట. సెమీ టస్సర్లో ఇవి మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి వచ్చేస్తాయండి ఇవంతా కూడా ఐటమ్. ఇవే కాకుండా ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి సమ్మర్కి పక్కగా మ్యాచ్ అయ్యే విధంగా మనకు లెనిన్ శారీస్, కాటన్ శారీస్, ఇలాగ మనకు పోచంపల్లి శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇలా అయితే వస్తాయి. లెనిన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో మీకు ప్రతిదీ కూడా అనమాట, ఇలా రిచ్ శారీస్ కావాలి, పార్టీ వేర్ శారీస్ కావాలన్నా దొరుకుతాయి, ఇలా లెనిన్ శారీస్ కావాలన్నా దొరుకుతాయి. లెనిన్లో కూడా చిన్న చిన్న సీక్వెన్సీ వర్క్ వచ్చినట్టు కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా లెనిన్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. మొత్తం స్టోర్ అంతా కూడా మనం కవర్ చేయలేము. సో కాబట్టి ఒక్కసారి మీకు శారీస్ కావాలి, ఈ బడ్జెట్లో మాకు ఓకే క్వాలిటీ బాగున్నాయి, చూడడానికి వీడియో బాగుంది అనుకున్న వాళ్ళు ఒక్కసారి చూడండి. అలానే కాటన్లో కూడా మనకు ఈ విధంగా హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. కాటన్ ఐటమ్ ఇది. సో చూడండి మొత్తం ఇవన్నీ cotton, linen, tussar, work saris, everything what not అని అన్ని అప్ టు పట్టు శారీస్ వరకు వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. సో మనకి ఈ విధంగా ఫ్లోరల్లో కూడా మనకి ఈ విధంగా జార్జెట్ ఫ్లోరల్స్లో కూడా, మాస్ జార్జెట్ ఫ్లోరల్లో కూడా ఐటమ్ అంతా ఉందన్నమాట వీళ్ళ దగ్గర. చూడండి మొత్తం సో డైలీ వేర్ నుంచి మొత్తం ఐటమ్ అంతా ఫుల్ మీకు చూపించాను అనమాట. చాలా వరకు అయితే స్టాక్ వచ్చింది, లాస్ట్ టైం వచ్చింది. ఈవెన్ మనకు స్టాక్ మన వీడియోకి రాకముందే ఆల్మోస్ట్ సగం అయిపోయింది అనమాట. అందుకోసం ఈసారి స్టాక్ రాగానే చెప్పారు, మీకు తెచ్చేసాను. మీకైతే ఇంకా మీ ఇష్టం, ఏ అకేషన్కి ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏది కొనుక్కోవాలనేది మీ చాయిస్ అనమాట. సో డైలీ వేర్ శారీస్ పట్టు, ఇవి ఫ్యాన్సీ శారీసే కాకుండా ప్యూర్ పట్టులో పెళ్లి కూతురు శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నేను మొదట్లో చెప్పాను what not అని అన్ని కలెక్షన్ దొరుకుతాయి అనమాట పెళ్లి కూతురు శారీస్ దగ్గర నుంచి. సో ఇలా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ లో ప్యూర్ పట్టు శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా కస్టమర్ కి మంచి బ్రాండెడ్ లో అండ్ డిఫరెంట్ పీసెస్ లో మనకు హ్యాండ్ బ్యాగ్స్ కూడా పెట్టేశారనమాట. సో ఆల్ టుగెదర్ లాగా హ్యాండ్ బ్యాగ్స్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్ అన్ని కూడా వీళ్ళ దగ్గర విత్ పెటీ కోట్స్ సహా వీళ్ళ దగ్గరే ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ మా వీడియో శ్రీ కలెక్షన్ నుంచి. మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. సో అలాగే ఇంట్రె- ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy shopping, bye bye guys.